మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయి మాకు సపోర్ట్ ఇవ్వండి ఈరోజే జ్యైష్ట గురువారం ఎంతో పవిత్రమైన రోజు ఈ రోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు విన్నంతనే సకల శుభాలు కలిగే ఒక చిన్న నీతి కథను విందాం పూర్వం దండకారణ్యంలో ఒక చెట్టు కింద శుచిముఖం అనే పక్షి నివాసం ఉండేది దానికి ఇతరులకు సహాయం చెయ్యాలి అనే సద్బుద్ధి ఉండేది ఆ చుట్టుప్రక్కల చెట్లు మీద కొన్ని కోతులు కూడా నివాసం ఉండేవి రోజు ఉదయాన్నే శుచీముఖం నిద్రలేచి ఆహారం కోసం ఎక్కడెక్కడికో తిరిగి ఆహారం తిని సాయంత్రానికి తన గూటికి వచ్చేది ఒకసారి వర్షాకాలం ముగిసి చలికాలం వచ్చింది కోతులు ఆ చలికి తట్టుకోలేకపోతూ ఉన్నాయి మంట వెలిగించటం రాదు మరి ఎలా అని ఆ కోతులు ఆలోచిస్తూ ఉన్నాయి మధ్యాహ్నం అంతా కూడాను ఎండ బాగానే ఉన్నా రాత్రి అవుతున్న కొద్దీ చలి తీవ్రత విపరీతంగా పెరిగిపోయేది పైగా అది అడవి సహజంగానే చలి విపరీతంగా ఉంటుంది అప్పుడప్పుడు ఆ దారిలో వెళ్ళేటటువంటి మనుషులు చలి కాచుకోవటానికి మంట వేసేవారు ఆ మంటను చూసి కోతులు మనం కూడా ఇలా మంట వేసుకుంటే బాగుంటుంది అని అనుకునేవి కానీ మంట వెలిగించటానికి ఏమీ లేవు కదా దాంతో అవి తమలో తాము ఎంతగానో మదనపడుతూ ఉండేవి శుచిముఖం కోతుల ఈ తంతును రోజూ కనిపెడుతూనే ఉండేది రాత్రిపూట మెనుగురు పురుగులు ఎగురుతూ ఉండేవి వాటి శరీరం నుండి వచ్చే వెలుగును చూచి కోతులు అవి మంట అని అనుకునేవి ఒకరోజు రాత్రిపూట అన్నీ కూడాను ఒక్కటొక్కటిగా మెనుగురు పురుగులను పట్టుకొని ఒకచోట కుప్పగా పోశాయి మెనుగురు పురుగుల శరీరం నుండి వెలువడేటటువంటి వెలుగును అవి మంట అనుకొని ఆ పురుగులు చుట్టూ చేరి చలి కాచుకుంటున్నాయి శుచిముఖం కోతులు చేస్తున్నదంతా గమనిస్తూనే ఉంది దానికి నవ్వు వస్తుంది కోతులు ఎంత తెలివి తక్కువవి మెనుగురు పురుగుల నుండి వచ్చే వెలుగును మంట అనుకుంటున్నట్లు ఉన్నాయి పైగా చుట్టూ చేరి చలిమంట కాచుకుంటున్నాయి అని తనలో తాను నవ్వుకుంటుంది ఓ రోజు రాత్రి కోతులన్నీ కూడా ఎప్పటిలాగే మినుగురు పురుగులను పట్టుకొని ఒకచోట కుప్పలాగా పోచి కాచుకుంటున్నాయి శుచిముఖం అది చూసి ఊరక ఉండలేకపోతుంది ఇక శుచిముఖం కోతులకు వాస్తవ విషయం చెప్పాలని అనుకుంటుంది ఇక కోతులతో శుచిముఖం ఇలా అంటుంది అయ్యా కోతుల్లారా మీరు చలికాచుకుంటుంది నిజంగా మంట కానే కాదు అవి మినుగురు పురుగులు ఆ పురుగుల నుండి వచ్చేది కేవలం వెలుగు మాత్రమే ఆ యొక్క వెలుగును మీరు వేడిమి అనుకొని భ్రమపడుతూ ఉన్నారు కట్టె పొల్లలు కాలిస్తే మంట వస్తుంది ఆ యొక్క మంటకు వేడి ఉంటుంది అంతేకాని ఈ యొక్క మెనుగురు పురుగులకు వేడి ఎక్కడిది అని చెప్పి నవ్వింది కోతులన్నీ కూడా శుచిముఖం చెప్పిన మాటలు విన్నాయి ఈ పక్షి ఏమిటి మాకు సలహాలు ఇస్తుంది అని అనుకున్నాయి మళ్ళీ శుచీముఖం ఈ విధంగా కోతులతో అంటుంది ఓ కోతుల్లారా ఇందాకే ఈ దారి వెంబడి వెళ్లిన మనుషులు మంట వేసుకొని చలి కాచుకున్నారు కదా అక్కడ చూడండి నిప్పు ఉంటుంది దానిలో కొన్ని కట్టె పొల్లలు తెచ్చి వెయ్యండి అవి రాచుకొని మళ్లీ మంట వస్తుంది మీకు చలి బాధ తీరుతుంది అని అంటుంది ఇక కోతులన్నీ శుచీముఖం వైపు ఆశ్చర్యంగా అసహనంగా చూస్తాయి శుచీముఖం మరలా ఇలా అంటుంది ఇంకా చూస్తారేమిటి కోతుళ్లారా ఎంతసేపు మీరు ఆ మెనుగుర పురుగుల చుట్టూ కూర్చున్నా ఏమీ ప్రయోజనమనేది ఉండదు అక్కడ వేడిమి అనేది ఉండదు అని చెప్పింది ఇదంతా విన్న కోతులకు కోపం అధికమైంది వాటిల్లో ఒకటి తెలివిగా శుచీముఖం వైపు చూసి ఇలా అంటుంది ఓ పక్షి ఆ మంట ఎలా వేయాలో ఒకసారి మా దగ్గరకు వచ్చి చూపించవచ్చు కదా అని అంటుంది తనను సలహా అడిగారనే ఉత్సాహంతో శుచిముఖం ఆనందంతో ఒళ్ళు మరిచి ఆ కోతుల దగ్గరకు వెళ్తుంది అప్పటికే బాగా కోపంగా ఉన్నటువంటి కోతులు శుచిముఖాన్ని గట్టిగా పట్టుకున్నాయి ఓ పక్షి మేము ఇంత పెద్ద జంతువులం నువ్వేమిటి మాకు చెప్పేది నీవేమో వేలనంత లేవు అయినా కూడా నీవు మాకు సలహాలు ఇస్తూ నీతులు కూడా చెప్తూ ఉన్నావు నీకు ఉన్నపాటి బుద్ధి మాకు లేదా ఏంటి అని కోతులు కోపంగా తమకు మంచి చెప్పబోయిన శుచిముఖం పట్టుకొని పిసికి చంపేశాయి కాబట్టి మూర్ఖులకు హితం చెప్పరాదు సలహా అనేది ఇవ్వరాదు ఎందుకంటే బుద్ధిహీనులు మంచివారు చెప్పిన మాటలు వినరు పైగా వారి వల్ల బుద్ధిమంతులకు ప్రాణహాని ఏర్పడుతుంది కాబట్టి దుష్టులకు బుద్ధిహీనులకు దూరంగా ఉండటం శ్రేయస్కరం ఎందుకంటే శుచిముఖానికి పట్టినటువంటి గతే మీకు కూడా పడుతుంది కాబట్టి ఎవరితో వివేకంగా ఉండాలి ఎవరితో అవివేకంగా ఉండాలి అని తెలుసుకోవాలి అప్పుడే ఎవరికి సహాయం చెయ్యాలి అనే విషయం అర్థమవుతుంది ఎంతో పవిత్రమైన రోజు ఈ రోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు పక్షికి సంబంధించిన ఒక చిన్న కథను విందాం ఆ కథ ద్వారా ఒక నీతిని కూడా తెలుసుకుందాం ఒక పర్వతశిఖర ప్రాంతంలో ఒక మహావృక్షం ఉండేది ఆ పైన ఒక పక్షి నివసిస్తూ ఉండేది అది అన్ని పక్షుల్లాగా కాకుండా ఒక ప్రత్యేకత కలిగి ఉండేది అది ఏమిటంటే ఆ పక్షి వేస్తే అది బంగారంగా మారిపోయేది ఒకరోజు ఆ వేటగాడు పక్షుల్ని వేటాడుతూ ఆ వృక్షం కిందకు వచ్చి నిలబడ్డాడు వేటగాడు చూస్తూ ఉండగానే ఆ పక్షి వేయటం తక్షణమే ఆ రెట్ట బంగారు కనికగా మారటం జరిగిపోయింది ఆ అద్భుతాన్ని చూసిన వేటగాడు తన కలను తానే నమ్మలేకపోయాడు ఆహా ఇదేం వింత నా నుండి పక్షుల్ని వేటాడి పట్టుకుంటూ ఉన్నాను కాని ఇవాళ ఈ వింత ఏమిటి బంగారంగా మారటమేమిటి ఎనడూ వినలేదు చూడలేదు అని అనుకున్నాడు ఎలాగైనా సరే ఆ పక్షిని పట్టుకోవాలని వలవేశాడు పాపం ఆ వేటగాడి పన్నాగాన్ని తెలుసుకోలేక పక్షి వలలో చిక్కుకుంది వింతపక్షిని వలలో నుండి తీసి పంజరంలో బంధించాడు వేటగాడు అప్పుడే వాడికొక ఆలోచన వచ్చింది ఈ పక్షి గురించి వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా రాజుగారికి తెలిసేలోగా నేనే స్వయంగా రాజుగారికి బహుమతిగా ఇస్తాను ఆయన ఎంతో సంతోషిస్తాడు అని అలా అనుకోగానే పక్షితో సహా రాజు దగ్గరకు వెళ్ళాడు ఇక రాజుగారు తన మంత్రులతో సమావేశమై ఉన్నాడు వేటగాడు రాజుగారికి నమస్కరించి పక్షి గురించి దాని ప్రత్యేకత గురించి వివరించి చెప్పాడు వేటగాడి మాటలు విన్న రాజు ఆశ్చర్యపోయాడు వెంటనే సేవకుల్ని పిలిచి ఈ పక్షిని జాగ్రత్తగా చూడండి అది తిన్నంత తిండిని పెట్టండి అని ఆజ్ఞాపించాడు అయితే రాజుగారి మంత్రులకు వేటగాడు చెప్పిన మాటలకు నమ్మకం కలగలేదు మహారాజా ఎవరో ఎక్కడి నుండో ఒక వేటగాడు వచ్చి ఏదో చెప్పగానే నమ్మేయటం ఎంతవరకు సమంజసం పక్షి రెట్టవేస్తే అది బంగారంగా మారటం అసంభవం కనుక ఈ పక్షిని అలా పంజరంలో బంధించి ఉండటం సరికాదు దానిని స్వేచ్ఛగా ఎగరనిద్దామన్నారు మంత్రులు వేటగాడు చెప్పిన మాటల్లో నిజానిజాలు పరీక్షించకుండా పక్షిని పంజరం నుండి విడిపించమని చెప్పారు సేవకులకు రాజాజ్ఞను పాటించి పంజరం తెరిచి పక్షిని వదలగానే అది వెళ్లి కోట దర్వాజా మీద కూర్చొని రెట్టవేసింది మహారాజు మంత్రులు సేవకులు చూస్తూ ఉండగానే ఆ రెట్ట బంగారంగా మారిపోయింది ఇక ఆ పక్షి ఇలా అనుకుంది నేనే తెలివి తక్కువగా వేటగాడి వలలో చిక్కుకున్నాను అనుకుంటే ఈ తెలివిమాలిన వేటగాడు నన్ను తీసుకువచ్చి రాజుగారికి అప్పగించాడు వేటగాడి మాటలు నమ్మకుండా రాజు మంత్రులు అంతకంటే తెలివి తక్కువగా పంజరంలో నుండి విడిచిపెట్టారు అందరూ అందరం ప్రబుద్ధులం అనుకుంటూ పక్షి రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయింది దీని ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే తెలివి తక్కువతనం తెలివి తక్కువ వాళ్ళ సహవాసం ఎప్పుడూ నష్టాన్ని కలిగిస్తుంది ఎంతో పవిత్రమైన రోజు ఈ రోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు ఈ రోజు ఎవరైతే వావిలి లక్ష్మీవారము కథను వింటారు వారి ఇంట్లో ధనం ప్రవాహంలా వస్తుంది వారికి జీవితంలో దరిద్రం దరిచారదు ఈ చిన్న కథను ఈరోజు ఎవరైతే వింటారు కోటి గోవులను దానం చేసిన మహాపుణ్యం వస్తుంది తప్పక వినవలసిన వావిలి లక్ష్మీవారం కథను ఇప్పుడు విందాం పూర్వం అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం జీవిస్తూ ఉండేది ఆ ఇంటి యజమాని అన్ని శాస్త్రాలు తెలిసిన పండితుడు ఆ పండితుడికి నలుగురు కొడుకులు నలుగురు కుమార్తెలు ఉన్నారు ఆ ఇంట్లో ఆడపిల్లలకు పెళ్లియీడు వచ్చింది ఇక ఆ పండితుడు వాళ్లకు వివాహం చేయించాలి అని నిర్ణయించుకున్నాడు వారి చేత వావిలి లక్ష్మీవారం నోము నోయించాడు మొదట ముగ్గురు చక్కగా వావిలి లక్ష్మీవారం నోము నోచి ఉద్యాపన చెప్పారు చిన్న అమ్మాయి మాత్రం ఆ వ్రతం పట్ల అశ్రద్ధ చూపి ముగింపు చెప్పలేదు దానికి ఆ పండితుడు ఎంతో విచారించాడు ఇక సంబంధాలు వెతికాడు మొదటి ముగ్గురికి గొప్ప సంబంధాలు దొరికాయి కానీ చివరి అమ్మాయికి మాత్రం పేద కుటుంబంలో సంబంధం కుదిరింది ఇక చేసేది లేక ఆ పండితుడు వారికి ఘనంగా వివాహం చేసి అత్తవార్యలకు పంపాడు నాలుగవ కూతురు చాలా లేని వారికి కోడలు అయింది అందువల్ల ఒక్కసారైనా అన్నలు పుట్టింటికి ఆమెను తీసుకొని వెళ్లేవారు కాదు మిగిలిన ముగ్గురు చెల్లెలను అస్తమానం తీసుకొని వెళ్లేవారు వారికే అన్నీ పెట్టేవారు కానీ చిన్న కూతురు ఇంటికి వస్తానని అన్నా కూడా వారు తీసుకువెళ్లేవారు కాదు మీరు దరిద్రులు నా ఇంట్లో అడుగు పెట్టకండి అనేవారు ఇలా ఉండగా ఒకరోజు పండితుడి నాలుగో కుమారుడికి పెళ్లి ముహూర్తం నిర్ణయించారు తమ్ముడు పిలవకపోయినా చిన్న కూతురు పిల్లలు తాతగారింటికి వెళ్ళి ఈ విధంగా అంటారు తాత పందిరి వేయమంటావా చాపలు పరచమంటావా అనగా తాతవారిని కొట్టి దరిద్రులు మీరు అని బయటకు పంపిస్తాడు ఇకవారు ఆ విషయాన్ని తల్లికి వచ్చి చెప్తారు దానికి ఆమె ఎంతో దుఃఖించి ఇదంతా ఎందుకు జరిగింది అని కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది అలా ఆలోచించే సందర్భంలో ఆమెకు గుర్తుకు వస్తుంది ఆమె వావిలి లక్ష్మీవారం నోము పట్టి దానిని ముగించలేదని తన అక్కలు మాత్రం ఆ వ్రతాన్ని చేశారు కాబట్టి అంత ఐశ్వర్యంతో ఉన్నారని ఇదంతా ఆ గురువారం రోజు నేను వావిలి లక్ష్మీవారం నోము నోచకపోవటం వల్లే ఇంత పేదరికం మరియు అవమానాలు కలుగుతున్నాయని అనుకుంది ఇక ఆమె ఆలస్యం చేయకుండా వెంటనే వావిడి లక్ష్మీవారం నోము పట్టి ఉద్యాపన చెప్పింది ఆ కథ చెప్పుకొని అక్షతలు తలపై వేసుకుంది కొత్తచాటలో కడిగిన బియ్యం ఒక కేజీ కడగని బియ్యం ఒక కేజీ మరియు వావిలి కొమ్మ కూడా పెట్టి పాతచాట మూత పెట్టి జాకెట్ ముక్క దక్షిణ తాంబూలాలతో గోడపై నుండి మొత్తైదువుకు వాయనమిచ్చింది ఇంతలో ఆమె ఇంట్లో ఘనఘనమని శబ్దం వచ్చింది ఏంటా అని వెళ్ళి చూసేసరికి ఇల్లంతా ఆభరణాలతో బంగారం వజ్రాలతో నిండిపోయింది సర్వసంపదలు ఆమెకు కలిగాయి ఆ ధనంతో వెయ్యి ఎకరాల పొలం కొన్నది మంచి ఇల్లు కట్టుకుంది అన్ని ఆభరణాలు ధరించుకుంది ఇక ఆమె గురించి ఆ ఊర్లో వారందరూ చెప్పుకోవటం మొదలుపెట్టారు ఫలానా ఆమె వావిలి లక్ష్మీవారం నోము నోచి సర్వ ఐశ్వర్యాలు పొందింది అని అందరూ చెప్పుకోగా అది పుట్టింటి వారికి తెలిసింది ఒకరోజు సర్వ ఆభరణాలు వేసుకొని మేనాలో పుట్టింటికి వెళ్లేసరికి ఆమె తల్లిదండ్రులు అక్కా చెల్లెళ్ళు అన్నావదినలు ఎంతో గౌరవించారు ఇదంతా వావిడి లక్ష్మీవార వ్రతఫలితమని ఆమె అనుకుంది అలా వారు సకల ఐశ్వర్యాలతో జీవించారు ఈ రోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు ఈ కథ ఈరోజు వింటే ఫలితం కలిగి సకల సంపదలు కలుగుతాయి ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే మరి రోజు ఏ కథను వింటే మన జన్మల దరిద్రం పోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం విధిరాత నుండి తప్పించుకునే శక్తి మానవులకు ఉంటుందా మనకు మన మరణం గురించి ముందే తెలిస్తే ఆ మరణాన్ని మానవుడు తప్పించగలడా దాని గురించి ఈ కథలో మనం తెలుసుకుందాం ఈ కథను పూర్తిగా వింటేనే మీకు విషయం అర్థమవుతుంది అలానే ఈ వీడియోను ఒక లైక్ చేసి మీ మిత్రులకు కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు పూర్వం ఒక ఊరిలో ఒక గొప్పవాడైన పండితుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు అతను ఒక రోజున ప్రక్క ఊరిలో ఉన్న తన చిన్ననాటి స్నేహితుణ్ణి కలవటానికి వెళ్లాలనుకున్నాడు ఆ చిన్ననాటి స్నేహితుడు మోగవాడు అలాగే ఒకే ఒక కాలు మాత్రమే ఉన్న వికలాంగుడు అలా ఆ పండితుడు స్నేహితుణ్ణి కలవటానికి ఉదయమే బయలుదేరాడు ఆ ఊరిని చేరాలంటే మధ్యలో రెండు లేదా మూడు ఊర్లు దాటాలి అలా ఆ పండితుడు నడుచుకుంటూ బయలుదేరాడు అలా వెళ్తున్న అతనికి మార్గం మధ్యలో ఒక వ్యక్తి కలిశాడు అప్పుడు ఆ పండితుడు ఆ వ్యక్తిని పేరు అడుగగా తన పేరు మహాకాలుడు అని చెప్పాడు అప్పుడు ఆ పండితుడు ఎలాగూ నడుస్తూనే వెళ్ళాలి కదా అతనితో మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు అని అనుకున్నాడు అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తున్నారు అలా వెళ్తూ ఉండగా మధ్యలో ఒక చిన్న ఊరుకు చేరగానే ఆ మహాకాలుడు పండితుడితో ఇలా అన్నాడు మహాత్మా మీరు నడుస్తూ ఉండండి నాకు ఇక్కడ చిన్న పని ఉంది నేను ఆ పనిని పూర్తి చేసుకొని మిమ్మల్ని ముందు దారిలో కలుస్తాను అని చెప్పి అతను ఆ ఊరిలోకి వెళ్ళిపోయాడు ఆ పండితుడు సరేనని చెప్పి ముందుకు కదిలాడు ఆ కొద్దిసేపటికి ఆ ఊరిలో ఒక వ్యక్తిని పశువులు తక్కి చంపేశాయి అనే వార్త పండితుడికి వేరేవాళ్ల వల్ల తెలిసింది ఆ కొద్దిసేపటికే ఆ మహాకాలుడు వచ్చి బ్రాహ్మణుడితో కలిసి నడుస్తున్నాడు అలా ఇద్దరూ కలిసి నడుస్తూ ఉండగా చీకటి పడింది అప్పుడు ఆ పండితుడు ఇలా అన్నాడు ఇప్పుడు చీకటి పడింది మనం ఈ రోజు రాత్రికి ఈ ఊరిలో ఉన్న గుడిలో నిద్రించి తెల్లవారగానే మళ్లీ ప్రయాణం మొదలుపెడదాం అని అంటాడు అప్పుడు ఆ మహాకాలుడు సరే నీవు ఇక్కడే ఉండు నాకు ఈ ఊరిలో ఒక ముఖ్యమైన పని ఉంది ఆ పనిని పూర్తి చేసుకోగానే వెంటనే నేను ఇక్కడికి వస్తాను అని చెప్పి ఆ వ్యక్తి ఆ ఊరిలోకి వెళ్తాడు అతను వెళ్లిన కొద్దిసేపటికే ఆ ఊరిలో పెద్ద నిప్పు అంటుకుంటుంది అప్పుడు ఆ పండితుడు ఆ మహాకాలుడు వెళ్లిన ప్రతి చోట ఏదో ఒక అనర్థం జరుగుతుంది ఇతను వెళ్తే అక్కడ ఏదో జరుగుతుంది అనే అనుమానం అతనికి వచ్చింది ఆ కొద్దిసేపటికే మహాకాలుడు వచ్చేశాడు కాని పండితుడు మాత్రం ఆ మహాకాలుణ్ణి ఏమీ అడగలేదు ప్రొద్దున్నే లేవగానే ఇద్దరూ ప్రయాణాన్ని ప్రారంభించారు మళ్లీ కొద్ది దూరం వెళ్ళగానే ఇంకొక ఊరికి చేరుకున్నారు అప్పుడు ఆ మహాకాలుడు ఇలా అన్నాడు నీవు ముందుకు నడుస్తూ ఉండు నాకు ఈ ఊరిలో ఒక చిన్న పని పడింది అది ముగించుకొని నేను ముందు దారిలో కలుస్తాను అని చెప్పి అతను ఊరిలోకి వెళ్ళిపోయాడు కానీ ఈసారి పండితుడు ముందుకు వెళ్లకుండా అక్కడే నిలబడి వేచి చూస్తున్నాడు ఆ కొద్దిసేపటికే ఆ ఊరిలో ఒక వ్యక్తి పాము కరిచి మరణించటం జరిగింది అది గమనించిన పండితుడు ఈ మహాకాలుడు వెళ్లిన ప్రతి చోట ఏదో ఒక ప్రమాదం ఖచ్చితంగా జరుగుతుంది ఇందులో ఏదో విషయం ఉంది అతను వచ్చిన తరువాత అతన్ని అడిగి తెలుసుకోవాలి అనుకున్నాడు ఆ కొద్దిసేపటికే మహాకాలుడు పండితుడి వద్దకు చేరుకున్నాడు ఆ పండితుడు మహాకాలుడితో ఇలా అన్నాడు చూడు నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను నీవు ఏ ఊరికి వెళ్ళినా నీవు వెళ్ళిన కొద్దిసేపటికి అక్కడ ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది ఎవరో ఒకరు మరణిస్తూనే ఉన్నారు అసలు నీవు ఎవరు అని అడుగుతాడు అప్పుడు ఆ మహాకాలుడు ఇలా చెప్తాడు మహాత్మా మీరు మహాజ్ఞానవంతులు మహాత్ములతో కలిసి నడిస్తే మంచి జరుగుతుందని నేను మీ వెంట నడుస్తున్నాను నన్ను మీరు గుర్తుపట్టలేదా నేను ఒక యమదూతను మా యమధర్మరాజు ఆజ్ఞతో ప్రాణాలను హరిస్తూ ఉంటాను ఇప్పుడు నేను వెళ్లిన ఓర్లలో వాళ్ల ఆయువులు తీరిపోయాయి అందువల్ల వారి ప్రాణాలను హరించి వస్తున్నాను అని అంటాడు అప్పుడు ఆ పండితుడు ముందుగా కొద్దిగా భయపడినా తరువాత ధైర్యం తెచ్చుకొని నాయన నీవు నిజంగా యమదూతవే అయితే ఒక విషయం నాకు చెప్పు నీవు తరువాత తీయబోయే ప్రాణం ఎవరిది అని అడుగుతాడు అప్పుడు ఆ యమదూత ఇలా అంటాడు మహాత్మా తరువాత చనిపోయేది ఎవరో కాదు మీరు ఇప్పుడు కలవటానికి వెళ్తున్న మీ చిన్ననాటి మిత్రుడే అతని చావుకి కారణం కూడా నువ్వే అవబోతున్నావు వల్లనే అతడు మరణిస్తాడు అని చెప్పాడు అప్పుడు ఆ పండితుడు చాలా బాధపడ్డాడు ఒకవేళ అతను నిజంగానే యమదూత అయితే ఈయన చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది నా వల్ల నా ప్రియమిత్రుడు మరణిస్తాడు అలా జరగకూడదు నేను వెళ్లి కలిస్తేనే కదా నా వల్ల మరణిస్తాడు అందువల్ల నేను అతన్ని అసలు కలవను నేను కలవకపోతే మరణించడు అని అనుకొని ఆ పండితుడు ఆ స్నేహితుడి దగ్గరకు వెళ్లకుండా అలానే ఆగిపోయాడు అప్పుడు ఆ యమదూత ఇలా అన్నాడు మహాత్మా మీరు మనసులో ఏమి ఆలోచిస్తున్నారో నాకు తెలుసు మీరు మీ మిత్రుణ్ణి కలవటానికి వెళ్ళకపోయినా అతని తలరాత మారదు మీ మిత్రుడి మరణం నిర్ణయింపబడింది దాన్ని ఎవరూ మార్చలేరు ఇంకా కొద్దిసేపటిలో అది జరిగిపోతుంది అని అన్నాడు ఆ యమదూత మాటలు విన్న పండితుడు చాలా బాధపడ్డాడు నా మనసులో నేను అనుకున్న మాటలు ఆ వ్యక్తికి ఎలా తెలిశాయి అయితే ఇతను ఖచ్చితంగా యమదూతనే ఇతని మాట ఖచ్చితంగా జరుగుతుంది నా వల్ల నా మిత్రుడు మరణిస్తాడు అందువల్ల నేను వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్లిపోతాను అంటూ ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాడు అలా వెనక్కి తిరిగి వెళ్తుండగా స్వయానా తన మిత్రుడే తన వైపు వేగంగా రావటం చూశాడు తన స్నేహితుడు చాలా చేపటి నుండే తన వెంట వస్తున్నట్లుగా అనిపించింది అతను వికలాంగుడు మరియు మోగవాడు కావటం వల్ల పండితుణ్ణి చేరుకోలేకపోయాడు మోగవాడు కావటం వల్ల అరవలేకపోయాడు అలా ఆ మిత్రుడు చాలా ఆయాసపడుతూ పండితుడి దగ్గరకు చేరుకోగానే కింద పడిపోయి ప్రాణాలు విడిచాడు అప్పుడు ఆ పండితుడు భయంతో వణికిపోతూ ఆ యమతోత వైపు చూసి అసలు ఏం జరిగింది నా మిత్రుడు ఎలా మరణించాడు అని అడుగుతాడు అప్పుడు ఆ మహాకాలుడు ఇలా అన్నాడు మీ స్నేహితుడు వెనకాల వెళ్లిన ఊరు నుండే నీ వెంట వస్తున్నాడు అతనికి ఒంటికాలులాగే మోగవాడు కావటం వల్ల అతను నీ వరకు చేరుకోలేదు నిన్ను చేరుకోవటానికి తన శక్తిని మించి ప్రయత్నించాడు అందువల్ల ఆయాసంతో గుండె ఆగిపోయి మరణించాడు అతను నీ కారణంగానే మరణించాడు నిన్ను కలవటానికే కదా వస్తుంది అంటూ సమాధానం చెప్పాడు అప్పుడు ఆ పండితుడు ఇలా అంటాడు మృత్యువును ఆపటం ఎవరి వల్ల కాదు అందరికీ ఏదో ఒకసారి మృత్యువు వచ్చి తీరుతుంది అంటూ తనను తాను సముదాయించుకొని తన స్నేహితుని దహన సంస్కారాలు పూర్తి చేశాడు అప్పుడు ఆ పండితుడికి తన మృత్యువు గురించి తెలుసుకోవాలనే కోరిక కలిగింది అప్పుడు ఆ పండితుడు ఇలా అంటాడు ఓ యమదూత మరి నాకు మృత్యువు ఎప్పుడు ఎలా సంభవించబోతుందో తెలియజేయండి అని అడుగుతాడు అప్పుడు ఆ యమదూత ఇలా అంటాడు మహాత్మా సాధారణ జీవులకు మృత్యువును గురించి ముందే తెలుసుకోవటం మంచిది కాదు ఎవరైనా సరే తమ మరణాన్ని గురించి ముందే తెలుసుకుంటే దుఃఖాన్ని పొందుతారు కానీ మీరు చాలా జ్ఞానవంతులు అలానే మీ మిత్రుడి మరణాన్ని చూసి మరణాన్ని ఎవరూ తప్పించలేరు అనే సత్యాన్ని తెలుసుకున్నారు అందువల్ల నీ మృత్యువు గురించి నీకు తెలిసినా మీరు అంతగా దుఃఖించరు అందువల్ల నేను మీ మరణ రహస్యాన్ని చెప్తాను మీ మరణం ఈ రోజు నుండి సరిగ్గా ఆరు నెలల్లో సరిగ్గా ఇదే రోజు ప్రక్క రాజ్యంలో ఉరివేసి చంపబడతారు అలా మీకు మరణం సంభవిస్తుంది ఆశ్చర్యాన్ని కలిగించే ఏంటంటే మీరు నవ్వుతూ ఆ ఉరిని స్వీకరిస్తారు అని చెప్పి ఆ మహాకాలుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ తరువాత పండితుడు కూడా తన ఊరికి వెళ్ళిపోయాడు ఎంతటి పండితుడైనా తన మరణం గురించి ఖచ్చితంగా తెలిస్తే భయం కలుగుతుంది అలానే ఆ మృత్యువును తప్పించుకునే ప్రయత్నాలు చేస్తారు సరిగ్గా ఆ పండితుడు కూడా అదే చేశాడు ఆ పండితుడు గొప్ప విద్వాంసుడు కావటం వల్ల అతని కీర్తి ఆ దేశ రాజుగారి వరకు తెలుసు అప్పుడు ఆ పండితుడు మహారాజు వద్ద గొప్ప గొప్ప జ్ఞానవంతులైన మంత్రులు ఉంటారు వారి దగ్గరకు వెళ్లి నా గురించి చెప్తే వారు మృత్యువును ఆపే ఏదో ఒక ప్రయత్నం చేస్తారు అని ఆలోచించి మరునాడు ఉదయాన్నే రాజసభకు వెళ్లి జరిగిన వృత్తాంతం మొత్తం చెప్పాడు అప్పుడు ఆ మహారాజు మంత్రులను సలహా అడిగి ఈ పండితుడు చెప్పింది నిజమే అయితే ఇతని మరణం ఆరు నెలల తరువాత అది కూడా వేరే రాజ్యంలో జరుగుతుంది అందువల్ల ఈ పండితుడు వచ్చే ఆరు నెలలు ఈ కోటలోనే ఉండాలని దానికి కావలసిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయమని ఆదేశించాడు నా అనుమతి లేకుండా ఈ పండితుణ్ణి ఎవరూ కలవకూడదు అలాగే పండితుడు మాత్రం స్వేచ్ఛగా తిరగవచ్చు అని ఆదేశించాడు ఎందుకంటే పండితుడికి తిరిగే స్వేచ్ఛ లేకపోతే అతన్ని బంధించినట్లుగా అవుతుందని అతడికి ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛను ఇచ్చాడు కాగా ఆ పండితుడు మృత్యువుకు భయపడి బయటకు కూడా రావటం లేదు కోటలోనే ఉంటున్నాడు కాలం గడుస్తూ ఉంది చివరికి పండితుడికి మృత్యువు సంభవించే రోజు వచ్చింది తెల్లవారితే మరణం సంభవించే రోజు అప్పుడు ఆ పండితుడు ఇలా అనుకున్నాడు నేను బయటకు వెళ్తేనే కదా మరణం నేను ఎలాగూ బయటకు వెళ్ళను ఎక్కడే ఉంటాను ఇక్కడే ఉంటే మరణం సంభవించదు ఇక నేను మరణాన్ని తప్పించుకున్నట్లే అని అనుకోని ఆనందంగా ఆ రోజు రాత్రి తొందరగానే నిద్రించాడు ఆ పండితుడికి నిద్రలో నడిచే అలవాటు ఉంది ఆ విషయం అతనికి కూడా తెలియదు అలా ఆ పండితుడు నిద్రలో నడుచుకుంటూ కోట బయటకు చేరుకొని ఒక గుర్రపు బండి మీద కూర్చున్నాడు పండితుడికి ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛ ఉంది కాబట్టి అతన్ని ఎవరూ ఆపలేదు అలా అతను గుర్రపు బండిపైనే వెళ్తూ ప్రక్కన ఉన్న రాజ్యంలోకి ప్రవేశించాడు రాత్రి సమయం కావటం వల్ల అందరూ గాఢ నిద్రలో ఉన్నారు ఆ పండితుడు గుర్రపు బండి దిగి నడుచుకుంటూ నేరుగా మహారాణి పడకగదిలోకి చేరుకొని మహారాణి మంచంపైనే పనుకున్నాడు తెల్లవారగానే మహారాజు పండితుడు మహారాణి ప్రక్కన పనుకొని ఉండటం గమనించి కోపంతో ఊగిపోయాడు వెంటనే బడులను పిలిపించి ఆ పండితుణ్ణి బంధించి వేశాడు ఆ పండితుడికి ఏమీ అర్థం కాలేదు అసలు తాను ఈ రాజ్యంలోకి ఎలా వచ్చాడో తెలియటం లేదు ఆ పండితుణ్ణి రాజసభలో ప్రవేశపెట్టారు పండితుణ్ణి చూడగానే మహారాజు కోపంతో ఊగిపోతూ పండితుడికి ఉరిశిక్షను విధించాడు ఉరిశిక్ష అని వినగానే పండితుడు భయపడిపోయి మహారాజా నన్ను క్షమించండి నేను ఎక్కడికి ఎలా వచ్చానో నాకు తెలియదు నాకు ముందే తెలుసు ఈరోజు నాకు ఖచ్చితంగా మరణం సంభవిస్తుందని దాని ప్రకారమే ఇదంతా జరుగుతుందని చెప్పాడు అప్పుడు మహారాజు ఏంటి ఈరోజు నీకు మరణం సంభవిస్తుందని నీకు ముందే తెలుసా అని అడుగుతాడు అప్పుడు ఆ పండితుడు గత ఆరు నెలల నుండి జరిగింది మొత్తం మహారాజుకు చెప్పాడు అది విన్న మహారాజుకు ఇదంతా నమ్మశక్యంగా లేకపోయినా ఆ పండితుడితో ఇలా అంటాడు చూడు నీవు చెప్పేది నిజమే అయితే ఆ మహాకాలుడు చెప్పినట్లు నిజంగానే జరిగితే నీ చావుకు నేను కారణం కావాలి అనుకోవటం లేదు ఒకవేళ నీవు చెప్పేది అబద్ధమని తెలిస్తే నీకు ఈ రోజు మరణశిక్ష తప్పదు అని చెప్పి పండితుడికి ఆశ్రయమిచ్చిన మహారాజు ఈ రాజుకు మంచి స్నేహితుడు కావటం వల్ల భటులతో ఒక లేఖను పంపించాడు ఆ లేఖను తీసుకువెళ్లి భటులు సాయంత్రానికి తిరిగి వచ్చి మహారాజా ఈ పండితుడు చెప్పింది పూర్తిగా వాస్తవం గత ఆరు నెలలుగా స్వయంగా ఆ మహారాజే ఇతడికి ఆశ్రయమిస్తున్నాడు కాని ఇతను ఈ రాజ్యంలోకి ఎలా ప్రవేశించాడు అనేది మాత్రం ఎవరికీ తెలియదు అందువల్ల ఇతనికి ఉరిశిక్షను వేయటం మంచిది కాదు అని అంటారు కాని ఇప్పుడు మహారాజుకు పెద్ద సమస్య వచ్చింది మహారాజు ఏమీ ఆలోచించకుండా ఉరిశిక్షను విధించమని తీర్పు ఇచ్చాడు ఉరి వేయకపోతే ఇతను ఇచ్చిన మాట తప్పుతుంది అలా ఎప్పటికీ జరగకూడదు ఒకవేళ ఉరివేస్తే ఒక అమాయకుడు మరణిస్తాడు పెద్ద సంకటంలోనే పడిపోయాడు మహారాజు అప్పుడు ఆ మహారాజు అందరి మంత్రులతో చర్చించగా ఆ మంత్రులు ఒక ఉపాయం చెప్పారు మహారాజా మనం ఈ పండితుడికి సన్నని మెత్తని ఒక చిన్న దారంతో ఉరిశిక్షను అమలు చేద్దాం అలా చేస్తే మీరు ఇచ్చిన తీర్పు అమలు అవుతుంది అలాగే పండితుడికి ఏ ప్రాణహాని జరగదు అని చెప్పారు మహారాజుకు కూడా ఈ ఉపాయం బాగా నచ్చింది అలాగే చెయ్యమని ఆదేశించాడు పండితుడి కోసం మెత్తని సన్నని దారాన్ని కొయ్యకు కట్టి పండితుడికి ఉరి తగిలించారు అందరూ సంతోషంగానే ఉన్నారు ఎందుకంటే పండితుడు మరణించడు మహారాజు తీర్పు నిలబడుతుంది పండితుడికి కూడా సంతోషంగానే ఉంది ఎందుకంటే ఇంత సన్నని దారంతో మృత్యువు లభించదు అని సంతోషిస్తున్నాడు అందరూ చూస్తూ ఉండగానే ఒక పెద్ద గాలి వచ్చి ఆ సన్నని దారాన్ని తెంపేసింది దాంతోపాటు పండితుడు నేల మీద పడిపోయాడు ఏం జరిగింది అని అందరూ వెళ్లి చూడగా ఆ సన్నని దారమే ఆ గాలి వేగం వల్ల పండితుడి గొంతు తెంపేసింది గొంతు తెగి అధిక రక్తస్రావం కావటం వల్ల అందరూ చూస్తూ ఉండగానే ఆ పండితుడు మరణించాడు చివరకు మహాకాలుడు చెప్పినట్లుగానే జరిగింది అందరూ ఆశ్చర్యపోయారు ఇంత సన్ననిదారంతో మరణం ఎలా సంభవిస్తుంది అయినా మృత్యువును ఎవరూ ఆపలేరు మరణ సమయం నిశ్చయమైతే ఎన్ని ప్రయత్నాలు చేసినా దానిని ఎవరూ తప్పించలేరు అని అనుకున్నారు ఆ పండితుడికి తన మరణం గురించి ముందే తెలిసి ఉండకపోతే ఈ ఆరు నెలలు దాకొని దాక్కోని భయంతో జీవించేవాడు కాదు ఎంతో సంతోషంతో ఆరు నెలలు జీవించేవాడు అందుకే విధిరాతను ఎవరూ తప్పించలేరు కాబట్టి ఈ పవిత్ర కథను ఎవరైతే ఈ రోజు వింటారో చెప్తారు వారి జన్మ జన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి